ప్రభు యేసునాథుని వదనం ప్రేమానురాగ సదనం, ప్రభు యేసు సన్నిధిలోన గడపాలి జీవితం. ప్రభు యేసునాథుని వదనం ప్రేమానురాగ సదనం, ప్రభు యేసు సన్నిధిలోన గడపాలి జీవితం. ఓ ప్రభువా మా ప్రభువా నా రాజా మహారాజా, ఓ ప్రభువా మా ప్రభువా నా రాజా మహారాజా, ప్రభు యేసునాథుని వదనం ప్రేమానురాగ సదనం, ప్రభు యేసు సన్నిధిలోన గడపాలి జీవితం. క్రీస్తు మహారాజుకే పదైంది ఏ అన్నట్టుంది నాకు. అయ్యగారు అయ్యగారు పెద్ద అయ్యగారు, నేను ఒక దూతను నీకు ముందుగా పంపుతాను, ఆయన సన్నిధిని ఒళ్ళు దగ్గర పెట్టుకున్నాను అన్నాడు. ఆయనే నా ప్రభు అయిన యేసే. ఇద్దరు లేక ముగ్గురు ఏకీభవించి ప్రార్థన చేస్తే అక్కడ దేవుడు ఉంటాడు. ఆయన సన్నిధిని మీరు జాగ్రత్తగా ఉండండి. ఆయన అంటే ప్రభు అయిన యేసు. తర్వాత చింతలే, అది రెండో వచనమేనండి, చదవండి రెండో మాట. ఎస్ఎస్ఐగా చూడండి, మీరు ఇందాక చదువుకున్నారు కదా, తీసేసారు, మూసేశారా? మూసేయి ఏంటన్నా, ఆయన సన్నిధిని జాగ్రత్తగా ఉండండి. తర్వాత అదిగో ఇందాక అక్కడికి వెళ్ళేవింటరా బొక్కోడా. నేను అనుకున్నాను అల్లయ్య గారు 42 సార్లు బైబిల్ చదివాను, రోజుకు 4 గంటలు చదువుతున్నాను, ఈ మాట మూడో మాట ఉంటుందే అనుకున్నాను. హలో హలో, ఇది అనుకున్నాడు, గడ్డ మెట్ట అయిపోయింది, ఈడేం చేస్తాడు అనుకున్నావా? స్తోత్రం చెప్పి చేతులెత్తను గట్టిగా స్తోత్రం. అంటే ఆ నాన్నగారు చదివారండి బైబిల్ ఆ వర్షము. మొదటి మాట ఆయన సన్నిధిని జాగ్రత్తగా ఉండండి. ఆయన అంటే ప్రభు అయిన యేసు సన్నిధి జాగ్రత్తగా ఉండండి. ఆయన సన్నిధి అంటే ఇద్దరు లేక ముగ్గురు ఏకీభవించి ప్రార్థన చేస్తే అదే ఆయన సన్నిధిని. ఎట్లా ఉండాలి చెప్పండి? జాగ్రత్తగా అంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండండి అయ్యా. తెలుగులో చెప్పాలంటే కోపం వచ్చిన. రెండో చెప్పండి నాన్న, నాన్న చదువునానా? ఆయన మాట వినాలి మీరు. అపొస్తలుల కార్యములు రాసిన గ్రంథము లేక పుస్తకము 3వ అధ్యాయం 22వ వచనం. ముగిస్తున్నా, ఇప్పుడే కాదు. పాలరాజు గారు 3వ అధ్యాయం. మైక్ ఎక్కడ పెట్టితివి? చదువు కూతురా, మరేని కూతురా?
మోషే ఇట్లనెను,
మోషే ఇట్లా నేను ప్రభు అయిన దేవుడు నా వంటి ఒక ప్రవక్తను మీ సహోదరుల నుండి మీకు పుట్టున.
ప్రభువైన దేవుడు నా వంటి యొక్క ప్రవక్తను మీ సహోదరులలో నుండి మీ కొరకు పుట్టించును.
ఏయ్!
పుట్టడు, పుట్టిస్తారు. ఆల్ రైట్, 103వ కీర్తన, 100వ కీర్తన 3వ శరణం. పుట్టునా పుట్టించునా? చదువు ఒకసారి. పుట్టునా పుట్టించునా? తప్పు చదివితివి కదా,
ఆయనే మనలను పుట్టించెను.
చప్పట్లు కొట్టుము. చప్పట్లు కొట్టండి గట్టిగా. స్తోత్రం. అదిగో హల్లెలూయా గారు. అమ్మ ఏం చదివిందంటే పుట్టును అన్నారు. లేదమ్మా పుట్టించును అనేదానికి రిఫరెన్స్. తెక్కెక్కి చదవాల 42 సార్లు బైబిల్. తప్పు చదివితే ఊరుకోను, తప్పు బోధిస్తే ఊరుకోను. ఇప్పుడు ఒక బిరుగేస్తారు, కబడ్డీ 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 అని బిర్రు లోపలాడు. ఆ బిర్రు తొక్కేసి కబడ్డీ కబడ్డీ అన్నామని బయటకు లాగారు. చేతులెత్తండి సార్, గట్టిగా స్తోత్రం చెప్పండి. చింతల్లి, నేను గనక ఇప్పుడు తప్పును సమర్థించాను అనుకోండి, అదే తప్పు ఇంకో పాస్టర్ గారు చదివేస్తావు, చదివేయు, చదివించును అవుతాను. అందుగురించి లోపల ప్రేమించుడు కంటే బహిరంగ గద్దించుడే మేలు. మేలు చేయు వాడు గాయం చేస్తాడు, పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టుకుంటారు. ముద్దు ముద్దే గుద్దు. చెప్పండి స్తోత్రం. కుదరదండి, గట్టిగా స్తోత్రం చెప్పండి సార్. ఫస్ట్ మాట ఏంటి నాన్నగారండి? ఆయన సన్నిధిని జాగ్రత్తగా ఉండు. అయిపోయిన తర్వాత ఆయన మాట వినుడు. ఇప్పుడు చదువు మళ్ళా త్వరగా వద్దు, ఫస్ట్లో నుండి కాదు కాదు నాన్న. అపొస్తలుల కార్యములు రాసిన గ్రంథము 3వ అధ్యాయం 22వ వచనం. మైక్ పట్టుకా, మైక్. తర్వాత అది మాట, ఫస్ట్ మాట.
మోషే ఇట్లనెను,
మోషే ఇలాగూ అన్నాడు, ప్రభు అయిన దేవుడు నీ వంటి ఒక ప్రవక్తను మీ సహోదరులలో నుండి మీ కొరకు పుట్టించును.
ప్రభువైన దేవుడు నీ వంటి ఒక ప్రవక్తను మీ సహోదరుల నుండి మీ కొరకు పుట్టించును. ఆయన మీతో ఏమి చెప్పినను అన్ని విషయములలో
ఆయన మీతో ఏమి చెప్పినను కొన్ని విషయములలోన అన్ని విషయములలోనూ
మీరు ఆయన మాట వినవలెను.
చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. ఓ మాట చెప్తున్నా అయ్యగారండి, పేతురు అయ్యగారు ప్రసంగం చేస్తూ ఏమండి, మోషే గారిని తీసుకుని యేసుక్రీస్తుని ఇంక్లూడింగ్ చేశారు. అర్థం కాల అయ్యగారు? ఎంతనా? ఎవరు చెప్పింది ఈ మాట? పేతురు అయ్యగారు. ఎవరి గురించి? మోషే గురించి. ఎవరిని ఇంక్లూడింగ్ చేశాడు? యేసుని గురించి. బుర్రను ఉపయోగించారండి. చేతిలో తన గట్టిగా స్తోత్రం. అట్ట సూత అసలు వాక్యం మీకు రానే రాదు. ఇప్పుడు ఈ మాట చెప్పింది ఎవరండి? నువ్వే చెప్పరా నాయన చూస్తున్నారు. అందరు సొల్లు ఊది ఊది బ్యాటరీ లవ్ చేసి నా చేతికి ఇచ్చారని ముందే చెప్పాను. ఇందాక పాటమే అది మాట. ఆ బ్యాటరీ మార్చి
ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. నాకు ఎత్తైన కోటవు నీవే, నన్ను కాపాడు కేడెము నీవే, ఆశ్రయమైన బండవు నీవే, శాశ్వత కృపకాధారము నీవే.
స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎక్కడున్నావు నాన్న? Dokiparruలో యేసుపదాలు గారు మీటింగ్లో ఉంటిమా వాక్యంలో. అది నాన్నగారు ఆ కాంపోజింగ్ ఎలా ఉందంటే, ఈ మాట చెప్పింది ఎవరు? పేతురయ్య గారు. ఎవరి గురించి? మోషే గురించి. ఎవరిని ఇంక్లూడింగ్ చేశాడు? అన్ని విషయములో ఆయన మాట వినాలి. చేతులెత్తండి, హల్లెలూయా. ఫస్ట్ ఏంటంటే ఆయన సన్నిధిని ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండరు అబ్బాయి. రెండో చెప్పండి, ఆయన మాట వినండి. తర్వాత చెప్పండి, మైకు పట్టుకుమ్ము,
ఆయనకు కోపము రేపవద్దు.
అది రావట్లా, మైకోడు తప్ప నీ తప్ప. ఎందుకంటే పోతే ఇద్దరు పోవాలని చెప్పు. చదవ.
ఆయనకు కోపము రేపవద్దు.
ఫస్ట్ మాట నాన్న,
ఆయన సన్నిధి జాగ్రత్తగా.
ఆయన సన్నిధి. ఎవరి సన్నిధి? నేను పంపబోతున్నాను దూతనే.
దూత యేసుక్రీస్తు
ఆ దూత ఎవరు? ప్రభు అయినా పాత నిబంధన గ్రంథములో పాలరాజు గారు దేవుడైన యెహోవా యేసుక్రీస్తు వారు తన దూతగా పంపాడు.
పంపారు.
ఫస్ట్ మాట అండి, ఆయన సన్నిధిని జాగ్రత్తగా ఉండండి.
జాగ్రత్తగా ఆయన మాట విను.
రెండో మాట ఆయన మాట వినండి. మూడో మాట రెండో కీర్తన 12వ చరణం.
ఆయనకు కోపము రేప.
ఆయన ఎక్కడున్నాడు నాన్నగారు కదా యేసుదాస్ గారు? మరి అదే రెండో కీర్తన 12వ చరణం.
ఆయన కోపము త్వరగా రగులుకొనును,
ఆయనకు కోపము త్వరగా రగులుకొనును, ఆగుము, లేని ఎడల ఆయన ఎవరు కోపిస్తారు?
కుమారుని ముద్దు పెట్టుకొనుడి.
దేవుడు కాదు, కుమారుడు. చేతులెత్తాడా? ఇది బోధ. కడవరి కాలములో సెట్రో ఇది బోధ. క్రైస్తవ్యం అనేది క్రీస్తు శకారంభం నుండి ఉంది, కానీ క్రీస్తును గూర్చి పూర్వకాలమందే ప్రత్యక్షతలు ఉన్నాయి. చప్పట్లు కొట్టండి ఒకసారి, స్తోత్రం చెప్పండి. ఫస్ట్ మాట చెప్పండి, వదిలేస్తాం మిమ్మల్ని. రేపు భజన ఇదే కనుక ఆఖరి మీటింగ్ అయితే ముగింపు కాస్త బిగింపుకుండేది, ఎందుకంటే తెల్లారి ఇక్కడ రావసరం లేదు కాబట్టి. ఈ మసూని మధ్యలో పెట్టారు. మన రాజమండ్రిలో 3 గంటల 16 నిమిషాలు మాట్లాడాను అయ్యగారండి. నాకంటూ ఒక పెద్ద అయ్యగారు ముందు మాట్లాడారు, పేరు చెప్పను. నిజంగానండి ఎంత బాగా విన్నారు. 3 గంటల 16 నిమిషాలు వాక్యం విని ఆరాధన అయింది లేకమంటే అయస్కాంతంలో లెగుతారా? ఒకరు అన్నారు ఏంటో ఏంటో విచిత్రం అంటే నేను చెప్పాను, ఏం విచిత్రం కాదు, బట్టకేమో జాడింపు కావాలి, కూరకేమో తాలింపు కావాలి, మనిషికేమో లాలింపు.
మై గుంజారేసే రకం మొహం ఏంటి? బట్టకేం కావాలి కూతురా? చాడింపు. కూరకి తాలింపు, మరి మనిషికి లాలింపు కావాలండి. పూర్వనాటి కాలంలో మన పెద్దయ్య గారు కళ్ళు మూసుకు ప్రసంగం చేస్తుంటే వీళ్ళు కాళ్ళు చాపు తినేసేవాళ్ళు. ఆ పప్పులు నా దగ్గర ఉడక. ఎత్తి చేతులు గట్టిగా స్తోత్రం చెప్పండి సార్. ఒక్క చేతి నాకు ఒళ్ళు మండుదని 6 సార్లు చెప్పా. రెండు చేతులు అది గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అది లెక్క. ఆయన కోపము త్వరగా రగులుకొను, కుమారుని గుర్తుపెట్టుకో. ఆ కుమారుడు ప్రభు అయిన యేసు, దేవుని కుమారుడు ఆయనే, కన్య కుమారుడు ఆయనే, పెండ్లి కుమారుడు ఆయనే, రాబోతున్న రాజ్యకుమారుడు కూడా. వివరించడానికి సత్తా ఉంది కానీ దానియేలు గారు సమయం చాలలేదు. మీరు క్షమించాలని మీకు మనవి చేస్తున్నాను. ఫస్ట్ మాట చెప్పండి, వెళ్ళిపోదామండి. ఆయన సన్నిధిని జాగ్రత్తగా ఉండండి. రెండోది నాన్న, ఆయన మాట వినాలి. మూడోది ఆయన కోపము రేపొద్దు. నాలుగో మాట మైపట్టుకో, మీ అతిక్రమములను పరిహరింపడు.
పరిహరింపడు.
ఎవరు?
నా నామము ఆయన
నేను పంపించే దూతున్నారే ఆయనే ప్రభు అయిన యేసు మీ అతిక్రమములను పరిహరింపడు. ఎట్లా లేకపోతే? ఆయన సన్నిధిని జాగ్రత్తగా లేకపోతే అది పెట్టుకోవాలి. తర్వాత ఆయన మాట వినకపోతే, తర్వాత ఆయన కోపము రేపితే మీ పాపముల ఆయన పరిహరింపడు. ఎంత మాట అండి. ఒక మాట చెప్పనా? పాపము లేని పరిశుద్ధుడే పాపాల్ని పరిహరించగలడు. ప్రపంచ చరిత్రలో నా యేసు తప్ప పాపము లేని వారు ఎవరు లేరని బైబిల్ గ్రంథంలో యోహాను సువార్త 8వ అధ్యాయం 46 వచనం ఒక్కసారి చదవండి, వెళ్ళిపోదాం సార్. చూడండి ఒకసారి యోహాను సువార్త 8వ అధ్యాయం 46 వచనం. మైకి పట్టుకోరా కూతురా, రై మైకి. ఇదిగో నువ్వు తీతం రాలేదు కొడుక, మైక్ అని పాప ఆగా.
నా నామం
ఇప్పుడు తీతం రాలేదనుకో మైక్ అని ఇవ్వాలా, ఆడు తుంబంకలాగా పట్టుకుంటాను లాగేస్తున్నాడు. ఒరేయ్, రెండు కొడుకా కొడుకా చదవమ్మయ్యా.
నా యందు పాపమున్నదని, నా యందు పాపమున్నదని
మైక్ ఎక్కడ పెట్టా? నా ఎవరన్నారు? ప్రభు అయిన యేసు క్రీస్తు వారు అన్నారండి. నా యందు పాపమున్నదని మీలో ఎవడో చప్పట్లు కొట్టండి, హల్లెలూయా హల్లెలూయా చెప్పండి సార్, హల్లెలూయా.
మీలో ఎవడు స్థాపించును? స్థాపించును. హల్లెలూయా.
పాపము లేని పరిశుద్ధుడు యేసు క్రీస్తు ఒక్కడే గనక ఓల్డ్ టెస్టమెంట్ ప్రకారంగా యెషయా గ్రంథం 6లో, న్యూ టెస్టమెంట్ ప్రకారంగా ప్రకటన గ్రంథం 4లో యెహోవా పరిశుద్ధుడు, యెహోవా పరిశుద్ధుడు, యెహోవా పరిశుద్ధుడని మానక రాత్రి పగలు కూడా ఆయన్ని స్తుతిస్తున్నారు సార్. చేతులెత్తి గట్టిగా స్తోత్రం చెప్పండి. ఏమని? పరిశుద్ధ పరిశుద్ధ పరిశుద్ధ. ఆగండి ఆగండి.
ఈ మైక్ అక్కడ పెట్టి అంటే మైక్ అక్కడ ఉంది కదా, మొత్తుకుని సావలేకపోతున్నాను నేను. ఛీ. హల్లెలూయా గారు, కథానాయకుడు ఎంత స్పీడ్లో ఉన్నారో డక్కిలు కొట్టే వంటలు కూడా నేనేమో ఒళ్ళు పడపడా కొరికే రాసై, ఒళ్ళు పులకరించింది రాసై తతక్క తోం అన్నాను అనుకో, వీళ్ళు డక్కిలు వాళ్ళు రెచ్చగొట్టాను నన్ను. ఒళ్ళు అంటే పటపట కొరికేటంటే చెల్లె ఈడు తప్ప ఒక పిల్ల లేగల కొంత ఈ మసుడు మంచోడు కదని కూర్చుండ్రు వీళ్ళు, ఎందుకు ఆడితే పెట్టుకున్నాం కాబట్టి కూర్చోయా. చూడండి, గంట ముందు వచ్చాడు, కూర్చోమని రాళ్ళు కూర్చోమని అంత లెక్కండి. ప్రభు కృప. చేతులెత్తను గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నన్ను స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంటే యేసు క్రీస్తు నంది ఆయన పాపము లేని పరిశుద్ధుడు. నువ్వు మాట చెప్పనా? పరిశుద్ధ గర్భాన్ని జన్మించాడు కదండి, పరిశుద్ధాత్మ వలన జన్మించాడు, పరిశుద్ధుడిగా జన్మించాడండి. ఇంకెవరికి ఆ గట్స్ లేదండి అయ్యా. అందుగురించి నాయందు పాపం లేదని మీలో ఎవడు స్థాపిస్తాడు? పరిశుద్ధుడైన దేవునికి ఒకసారి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. గట్టిగా స్తోత్రం చెప్పండి. మీ పాపములను ఆయన పరిహరింపుడు. ఇలా లేకపోతే పాపములను పరిహరించువాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఐదో మాట చూడొచ్చులే, ఇక్కడ మైకించుకో, సచ్చింది గొర్రె. నా నామం ఆయనకున్నది.
నా నామము ఆయనకున్నది,
ఇది కనుక ఈ కుర్చీ ఇది లేకపోతే కనుక అటు వచ్చి బుద్ధి అవుతుంది కొడుక. అసలు ఎంత గొప్ప మాట యేసుదాసయ్య గారండి, నా నామము ఏమండి?
ఆయనకున్నది.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యెషయా గ్రంథం 42వ అధ్యాయం కాదు, చూడు ఒకసారి, 42వ అధ్యాయం 8వ వచనం కరెక్టే. 42వ అధ్యాయం 8వ వచనం.
యెహోవాను నేనే,
నువ్వేలే, ఇది ఇద్దరు బాగుంది ఇక్కడ.
యెహోవాను నేనే, అదే కరెక్ట్.
అదే అదే నాన్న చదువు.
యెహోవాను నేనే, ఇదే నా నామము.
నేనేమన్నా నువ్వేనా అన్నావు, నేనే అన్నా. ఇప్పుడు వాక్యమే దేవుడు దేవుడు. నువ్వు చదివావు కాబట్టి నువ్వే అన్నావు. మరి నువ్వు కాదంటే నువ్వు నా ఏం చూడాలట మళ్ళా
యెహోవాను నేనే,
నువ్వే.
ఇదే నా నామము, ఇదే నా నామము.
ఇదే గట్టిగా చదవరా, ఇదే నా నామము.
మరి ఎవరికి నేను నా మహిమను
ఏయ్! నా నామము నేను ఎవరికే ఇవ్వను, నేను పంపిన దూతకే నా నామం ఉంది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. యోహాను సువార్త 17వ అధ్యాయం 4 వచనం ముగించేశా. ఇంకెక్కడా రాకడెక్కడా, రాజ్యం ఎక్కడా? చదువు తల్లి 17:4 నాన్న, గట్టిగా చదువు.
చేయుటకు నీవు నాకు ఇచ్చిన, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నన్ను మహిమపరిచితిని.
నీవు నాకు ఇచ్చిన పని, అవును అవును, నిన్ను లే 11వ వచనం మళ్ళా చదువు. 11వ వచనం, 11, 17, 11.
నేను ఇంకను లోకములో ఉండను గాని మీరు లోకములో ఉన్నారు.
నేను ఇంకను లోకములో ఉండను గాని, అవును
నేను నీ యొద్దకు వచ్చుచున్నాను.
అవును అవును,
పరిశుద్ధుడవైన తండ్రి, మనము ఏకమై ఇలాగున
ఎలాగ కదా ఏకమై ఉన్న లాగున. ఏమాటమై మనము ఏకమై ఉన్న లాగున.
ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండినట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ మహిమనందు వారిని కాపాడుము నీ నామమందు.
అవును. నీ నా అమ్మమ్మ అక్కడ నామమ్మ అమ్మాయి కూతురా. ఏ టీచర్ గారైతే పిల్లల సితకదన్నేస్తారో ఆ టీచర్ దగ్గర చదువు వస్తుంది. ఏ పాస్టర్ గారైతే వాక్య ఆధారంగా విశ్వాసం డొక్క సీరేస్తాడు అక్కడ భక్త బుద్ధు అన్నట్టుగా పరీక్షలు రాసిన వాళ్ళందరూ పాస్ అవ్వరు, గుడికి వచ్చిన వాళ్ళందరూ పరలోకం వెళ్ళరు. నేనంటే కోపం ఉన్న వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి. అబ్బో అబ్బా, అయ్యే నాకు రాదనుకున్నా ఇది. ఇంకొక అరగంట వాక్యం చెప్పండి అన్న వాళ్ళు స్తోత్రం చెప్పండి అండి. అమ్మ మీరు డోకరా వాళ్ళు ఊరికే డోకరా వేస్తారు. క్లుప్త ప్రసంగికులు ధన్యులు, వారు మరలా పిలువబడదురు. చింతల్లి, నీ నామమునందున అక్కడ నీ నామం నా గానం, నీ స్మరణే నా సర్వం. నీ నామం నా గానం, నీ స్మరణే నా కాపరి నీవే యేసయ్యా, నా ఊపిరి నీవే యేసయ్యా, నా కాపరి నీవే యేసయ్యా, నా ఊపిరి నీవే యేసయ్యా. నీ నామం నా గానం, నీ స్మరణే నా సర్వం. నీ నామం నా గానం, నీ స్మరణే నా సర్వం. నా కాపరి నీవే యేసయ్యా, నా ఊపిరి నీవే యేసయ్యా, నా కాపరి నీవే యేసయ్యా, నా ఊపిరి నీవే యేసయ్యా. అయ్యా, ఇందాకడ యెషయా గ్రంథము 42:8లో నా నామము నేను ఎవరికి ఇచ్చువాడనో కాదు, కానీ ఎవరికి ఇచ్చారు చెప్పండి? నేను పంపిన దూతైన ప్రభు అయిన యేసుకు నా నామం ఆయనకు ఉన్నది. కొట్టు చెప్పండి, కొట్టు.
కొడుతున్నామయ్యా బాబు. సత్తున్నా నేను ఎందుకు బట్టి
స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. క్రైస్తవ్యాన్ని గురించి గ్రామస్తులారా, గ్రామ సర్పంచ్ గారికి, కమిటీ మెంబర్కి, వాడకడ ప్రజానికానికి ఒక అభిషక్తుడైన సేవకునిగా, గ్రామాన్ని దీవించే అభిషక్తుడిగా మీకు మనవి చేస్తున్నాను. నానా అమ్మా, క్రైస్తవ్యం అనేది క్రీస్తు శకారంభంలోనే వచ్చింది, కానీ క్రీస్తుని గురించి క్రీస్తుకు పూర్వమే ప్రత్యక్షతలు ఉన్నాయి. చప్పట్లు కొట్టి ఒకసారి స్తోత్రాలు చెప్పండి. హల్లెలూయా. మళ్ళీ చెప్పండి హల్లెలూయా. దేవుని వాక్యం చాలా బలమైంది ప్రియులారా. ఈ రాత్రి ఒక్క నిమిషాన్ని మీరు అర్థం చేసుకోండి సార్. బైబిల్ గ్రంథంలో ఉన్న శ్రేష్టమైన మాట అండి. అవును, సామెతల గ్రంథం ఇందాక చదువుకున్న 8:27లో ఆదికి ముందున్నవాడు ఆయనే. ఒక్క మాట చెప్పండి, ఆదికి ముందున్నవాడు ఆయనే, ఆయనే ప్రభువైన యేసు.
దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక మాట చెప్పండి, ఫస్ట్ మాట చెప్పండి. ఆదికి ముందున్నవాడు ఆయనే అనండి.
ఆదికి ముందున్నవాడు ఆయనే, ఆయనే ప్రభు అయిన యేసు.
ఆయనే ప్రభు అయిన యేసు. రెండో మాటకు వచ్చి వాక్యం ముగించేస్తాను. ఆది కాండం 3వ అధ్యాయం 15 వచనం. రెండవ మాటలు ఎక్కడ, ఎవరి దగ్గర ఉన్నారు ఆయన? 3:15.
మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైర్యము కలుగ చేసెదను.
మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకు ఆమె సంతానమునకు వైర్యము కలుగజేసేదను, అది నిన్ను తల మీద కొట్టునాగమ్మ.
అది నిన్ను తల మీద కొట్టును.
అది అనే దగ్గర ఫుట్ నోట్ల కింద ఏముంది నాన్న?
ఆయన
మాట్లాడరా. అది is equal ఆయన.
ఆయన ప్రభువైన యేసు
ఆయన ఎవరు? ప్రభు అయిన యేసు. ప్రభు అయిన యేసు ఎలా అవుతాడు? మీరు జాగ్రత్త స్టేట్మెంట్ బ్రదర్ ఇది. ఆయన నిన్ను తల మీద కొట్టును అన్నాడు.
కొట్టును.
ప్రభు అయిన యేసు క్రీస్తు ఒక్కరే అపవాది తల చితకొట్టి మరణమా నీ ముళ్ళు. ఇవి చూడు ఎక్కడ కొరింథీయులకు రాసిన మొదటి ఉత్తరం 15వ అధ్యాయం 55 వచనం అండి. బైబిల్ సార్ ఇది, చూడండి ఒకసారి అన్నమాట. అది నిన్ను తల మీద కొట్టును, అది is equal ఆయన. ఆయనే ప్రభు అయిన యేసు ఒక్కడే అపవాది తల మీద కొట్టినవాడు. చదువు 15:55 తీయండి. అమ్మ చదివేస్తుంది, తెగ తిప్పేస్తున్నారు ఆది కాండాన్ని. ఓకే నాన్న చదువుతున్నా నాన్న, మైక్ ఇక్కడ ఉంది, నువ్వు బాగా చదివే, వందనాలు. చదవరా.
ఓ మరణమా, నీ విజయం ఎక్కడ?
కాదు, ఓ మరణమా.
నీ విజయం ఎక్కడా? ఓ మరణమా, నీ ముల్లెక్కడా?
స్తోత్రం అన్నా, స్తోత్రం. ఏదో ఒకటి అన్నాడులే, స్తోత్రం, మంచివాడు, వందనాలు బాబు. రే చెయ్యితే చెయ్యరా కొడుక, వందనాలు బాబు కొరకు ఒకసారి స్తోత్రం చెప్పండి. వండర్ఫుల్ అండి, స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏమండి, అది is equal ఆయన. ఆయనే ప్రభు అయిన యేసు. ఎందుకని? ఆయన నిన్ను తల మీద కొట్టును, అంతేనా? తల మీద కొట్టునంటే మరణమా నీ ముళ్ళు ఎక్కడ?